హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. ఈరోజు మనం వచ్చేసి గంగా ఇది గంగా కంపెనీ మిక్సీ అండి. ఈ మిక్సీ వచ్చేసి నడవడం లేదు. దీనికి మనకి ఏమైనా ఏం ప్రాబ్లం ఏమైందో చూద్దాం ఒకసారి. ఇది కంప్లీట్ వచ్చేసి ఇది తిరగడం లేదు. మనం ప్లగ్లో పెట్టినాం, డైరెక్ట్ ప్లగ్లో పెట్టినా కూడా తిరగడం లేదు. అలాగే ఫస్ట్ మనం చెక్ చేద్దాం ఇది ప్రాపర్గా దీనికి ఏం ప్రాబ్లం వచ్చేసిందని చూద్దాం ఒకసారి. మనం డైరెక్ట్ ప్లగ్లో పెట్టేసి చూద్దాం ఒకసారి. చూడండి చూడండి మనం వచ్చేసి ఇప్పుడు ప్లగ్లో పెడుతున్నాము. ఈ డైరెక్ట్ పెడుతున్నాము. ఫస్ట్ డైరెక్ట్ పెట్టి చూద్దాం ఒకసారి. డైరెక్ట్ ఆన్ చేసినాం, స్విచ్ కూడా వేసినాం. చూడండి ఒకసారి, మీకు కనిపిస్తుంది అనుకుంటుంది. ఇక్కడ స్విచ్ కూడా ఆన్ చేసినాము, లైట్ ఆన్ చేసి పెట్టినాము. లైట్ ఆన్ అని చూసారు కదా, చూసారు కదా, తిరగడం లేదు. దీనికి ఎలాంటి పవర్ అనేది పోవడం లేదు. చూడండి ఒకసారి. దీన్ని మనం ఓపెన్ చేద్దాం ఒకసారి. ఓపెన్ చేసి దీని ప్రాబ్లం ఏమి వచ్చిందని చూద్దాం ఒకసారి. ఫస్ట్ మనం ఈ ప్లగ్ నుంచి ఓపెన్ చేద్దాం, దీన్ని రిమూవ్ చేద్దాం. ప్లగ్ను రిమూవ్ చేసి పక్కన పెట్టుకుందాం. పక్కన పెట్టేసి దీన్ని ఇలా కింది ఒకసారి బోర్లేసి నాలుగు స్క్రూలు ఉంటాయి కదా, ఈ స్క్రూలు ఓపెన్ చేసుకోండి. మీరు ఎవరైనా ఇంటికాడ కూడా ఈజీగా చేసుకోవచ్చు. ఫస్ట్ దీన్ని ఒకసారి ప్రెస్ చేసి చూడండి. ఇది వచ్చినా కూడా మనకు స్టార్ట్ కావాలంటే అయితే మనకు ప్రాబ్లం వచ్చేసి లోపల ఇది ఇది పోయి ఉంటుంది. మనకు ఈ బ్రేకర్ స్విచ్ అనేది పోయి ఉంటుంది. ఓవర్లోడ్ స్విచ్ అంటే దీన్ని ఓవర్లోడ్ స్విచ్ అనేది పోతుంది. ఇది ప్రెస్ చేసినా కూడా మనకు ప్రెస్ చేసి ఒకసారి ప్లగ్లో పెట్టి చూడండి. అయినా కూడా రావాలంటే ఇది పోతుంది. ఒకసారి చెక్ చేద్దాం మనం, సిరీస్ ల్యాంప్ చెక్ చేసి చూద్దాం ఒకసారి. ఇది ఓపెన్ చేయాలంటే మనకు నాలుగు స్క్రూలు ఉంటాయి ఇక్కడ. ఈ నాలుగు స్క్రూలు వచ్చేసి మనం ఓపెన్ చేద్దాం ఒకసారి. ఇక్కడ ఒక స్క్రూ ఉంది కదా, అదే ఇక్కడ ఒక స్క్రూ ఉంది. ఈ నాలుగు స్క్రూలను ఓపెన్ చేసి చూద్దాం ఒకసారి మనం. మీరు కూడా కొంచెం తెలియ ఎలక్ట్రిషియన్ వర్క్ చేసుకున్న వారైతే మీరు కూడా ఈజీగా దీన్ని రిపేర్ చేసుకోవచ్చు. మనకు ఒక సిరీస్ గురించి తెలిసి ఉంటే మనం ఈజీగా చేసుకోవచ్చు. మనం దీన్ని ఓపెన్ చే ఓపెన్ చేసి చూద్దాం ఒకసారి. అయితే తెలియని వారు ఎవరైనా ఉంటే మాత్రం కంపల్సరీ షాప్కి తీసుకెళ్ళండి. షాప్కి తీసుకెళ్ళి రిపేర్ చేయించుకోండి. దీన్ని మన స్క్రూలు అనేది నాలుగు స్క్రూలను ఓపెన్ చేసుకుందాం స్క్రూ పెట్టి. మీరు ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్టయితే మన ఛానల్ని లైక్ చేయండి. మీరు చేసే లైక్ వల్ల మన ఛానల్ కొంచెం ముందుకెళ్తాయి, ముందుకు ముందుకెళ్తుంది. మీరు చేసే మీరు చేసే లైక్ వల్ల కొత్త కొత్తగా ఎవరైనా చూసేవారు కూడా మన వీడియో అనేది కొంచెం యూట్యూబ్లో ముందుకెళ్తుంది. మన ఛానల్లో అన్ని రకాల ఎలక్ట్రికల్ అండ్ ప్లంబింగ్ సంబంధించిన వీడియోలు వీడియోలు చేయడం జరుగుతుంది. ఎలక్ట్రికల్ అండ్ ప్లంబింగ్ వర్క్ గురించి, అలాగే రిపేర్ వర్క్ల గురించి, మన రిపేర్ వర్క్ల గురించి కూడా మన ఛానల్లో మొత్తం అన్ని అన్నిటి గురించి చెప్పడం జరుగుతుంది. మన వీడియోలో రెగ్యులర్గా ఫాలో అయ్యేటప్పుడు మన వీడియోలో పూర్తిగా చూడండి. పూర్తిగా చూస్తే మీకు అనేది అర్థమవుతుంది. మనకి నాలుగు స్క్రూలు అనేది ఓపెన్ అయిపోయినది చూడండి. చూడండి మనకి నాలుగు స్క్రూలు అనేది ఓపెన్ చేసుకున్నాం కదా. ఓపెన్ చేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి మనం ఒకసారి దీన్ని ఓపెన్ చేసుకుందాం. చూడండి ఏ విధంగా ఉంది లోపల.
ఇది మొత్తం వా వాడతలేరని చెప్పేశారు. మొత్తం బూజు పట్టిపోయింది లోపల. చూడండి ఒకసారి ఏ విధంగా ఉందో. అలాగే లోపల ఈ విధంగా ఉంది. ఇదే ఓవర్లోడ్ స్విచ్ వచ్చేసి. ఈ ఓవర్లోడ్ స్విచ్ పైన కూడా మనకు మిక్సీ అనేది ఆన్ కాదు. ఫస్ట్ మనకు పవర్ అనేది ఇంట్లోకి వస్తుంది. ఇంట్లో నుంచి వచ్చేసి చూసారు కదా, ఇది మెయిన్ మెయిన్ వైర్. ఈ మెయిన్ వైర్ నుంచి పవర్ వచ్చింది. ఈ మెయిన్ స్కాన్ నుంచి పవర్ వచ్చింది కదా, డైరెక్ట్ అనేది వచ్చేసి మనకు ఈ బ్లూ వైర్ చూసారు కదా, ఇది మనకు ఈ ఓవర్లోడ్ స్విచ్ నుండి డైరెక్ట్ మనకు ఫీల్డ్ కాయిల్కి వెళ్ళిపోతుంది. చూద్దాం ఒకసారి మన ఓవర్లోడ్ స్విచ్ అనేది వచ్చేసి. ఫస్ట్ మెయిన్కి వచ్చేసి ఫ్రీ ఫ్రీగా ఉందో లేదో చూసుకోండి. ఒకవేళ టైట్ ఉండి ఒకవేళ మనం చెక్ చేసేటప్పుడు టైట్ ఉంటే మాత్రం ఫీల్డ్ కాయిల్ కాలిపోయే అవకాశం ఉంటుంది. అలాగే సౌండ్ వస్తుంది, గుయ్యమని సౌండ్ వస్తుంది. మనకు ఒకసారి చూసుకోండి ఈ విధంగా ఇలా ఫ్రీ ఉందా లేదో ఒకసారి చూసుకోండి. మనం చెక్ చేసేటప్పుడు ఒకసారి ఫ్రీగా ఉందా లేదో చెక్ చేసుకొని మనం ఈ విధంగా చెక్ చేసుకుంటే బాగుంటుంది. ఓకే, మనం ఒకసారి డైరెక్ట్ ప్లగ్లో పెట్టేద్దాం. ప్లగ్లో పెట్టినా పర్లేదు, స్విచ్లు కూడా బాగానే ఉన్నాయి, స్విచ్లు కూడా బాగానే ఉన్నాయి. మనం ఒకసారి సిరీస్ ల్యాంప్ చెక్ చేద్దాం ఒకసారి. చూడండి, మనం ఇప్పుడు ఒకసారి ఓవర్లోడ్ స్విచ్ అనేది సిరీస్ ల్యాంప్ చెక్ చేసుకుందాం. ఇక్కడ చూడండి సిరీస్ ల్యాంప్, ఇక్కడ సిరీస్ ల్యాంప్ పెట్టాము చూసుకోండి, వచ్చింది కదా, కనిపిస్తుంది అనుకుంటాను, కనిపిస్తుంది కదా మీకు. ఇలా ఇది వచ్చేసి మనకి ఇక్కడ ఓవర్లోడ్ స్విచ్ ఉంది కదా, ఈ ఓవర్లోడ్ స్విచ్ అనేది ఒకసారి చెక్ చేసుకుందాం మనం ఫస్ట్ ప్రాపర్గా. ఇటు ఒక లైన్ ఇటు ఒక లైన్ పెట్టుకుంటే సరిపోతుంది. చూడండి రావడం లేదు, బుగ్గ మనకు మనకి రావడం లేదు. చూడండి వీడియో పెడితే వస్తుంది. ఈ ఓవర్లోడ్ స్విచ్ అనేది పోయింది. ఓవర్లోడ్ స్విచ్ పోయినప్పుడు కూడా మనకు వస్తుంది, పోతుంది, ఆవడం లేదు. చూసుకోండి పోతుంది, చూసుకుంటూ పోతుంది. ఇలా ఇలా అయినా కూడా మనకి ప్రాబ్లం అనేది ఓవర్లోడ్ స్విచ్ పోయినట్టే. అలాగే మనం మన మిక్సీలలో ఎక్కువ మనకు మిక్సీలలో వచ్చేసి ఎక్కువ ఓవర్లోడ్ స్విచ్లే పోతాయి. మనం దీన్ని ఫస్ట్ స్టార్టింగ్లో ఒకసారి ప్రెస్ చేసి ఓపెన్ చేయకుండా ఒకసారి ప్రెస్ చేసి ఇంటికాడ చూసుకోండి, గట్టిగా ప్రెస్ చేసి చూడండి. ప్రెస్ చేసి చూసి ఒకసారి ఆన్ చేయండి. అలా కూడా రా రాలేదంటేనే మీరు షాప్కి తీసుకెళ్ళండి. ఎందుకంటే డైరెక్ట్ మీరు షాప్కి తీసుకెళ్ళాలంటే కొంత కొంతమంది షాప్ కొంత కొంతమంది ఏం చేస్తారంటే ఇక మీకు తెలియదు కాబట్టి ఓవర్లోడ్ స్విచ్ పోయిందని చెప్పకుండా మీకు రెండు వందలు మూడు వందలు డబ్బులు తీసుకుంటారు. ఇది వచ్చేసి ట్వంటీ రూపీస్ ఉంటుంది, అంతే ఇరవై రూపాయలు ఉంటుంది మనకి. అంటే ఇరవై రూపాయల కోసం వచ్చేసి మీరు అంత దూరం వెళ్ళాల్సిన అవసరం దాదాపు ఏముంటుంది. మీరు ఒకసారి ఇంటికాడ ఫస్ట్ ట్రై ట్రై చేయండి. అలాగే మనకి ఇంకొకటి మిక్సీలలో పోయేది ఎక్కువ వచ్చేసి మెయిన్స్ కార్డ్ పోతుంది. ఈ మెయిన్స్ కార్డ్ చెక్ చేసేటప్పుడు కూడా మనకు ఇక్కడ లెఫ్ట్ రైట్ అని ఉంటుంది కదా, ఈ మెయిన్స్ కార్డ్ మీద ఇక్కడ లెఫ్ట్కు రైట్కు మనకు ఈ మెయిన్స్ కార్డ్ పోయినప్పుడు కూడా మనకి వైర్ పోయినప్పుడు ఎట్లా చెక్ చేసుకోవాలి, సిరీస్ ల్యాంప్ మీద ఇక్కడ లెఫ్ట్కి ఎల్ పెట్టేసి ఇక్కడ మనకు ఇక్కడ డైరెక్ట్ ఒకటి ఎల్ వచ్చింది కదా, దీనికి ఇక్కడ సిరీస్ ఇక్కడ ఒకటి పెట్టి ఇక్కడ ఒకటి సిరీస్ ల్యాంప్ చెక్ చేసుకుంటే అట్లా కూడా మనకు ఇది ఏంటంటే ఏర్పడుతుంది మెయిన్స్ కార్డ్ అనేది. ఇది కూడా ఒకటి ప్రాపర్గా పోవడానికి ఛాన్సెస్ ఉంటుంది. ఫీల్డ్ కాయిల్ అనేది ఫీల్డ్ కాయిల్ అనేది మెయిన్ ఆర్మేచర్ వచ్చేసి దాదాపు పోదు. అది బాగా ఓవర్గా ఓవర్గా హీట్ అయినప్పుడు మాత్రమే ఇది పోతే. ఎక్కువ మేజర్గా ఇందులో ప్రాబ్లం వచ్చేసి మెయిన్స్ కార్డ్ ఒకటి, ఈ ఓవర్లోడ్ స్విచ్ అనేది ఒకటి, ఈ రెండే ప్రాబ్లమ్స్ వస్తాయి. మెయిన్ వేరే ప్రాబ్లమ్స్ అనేది ఎక్కువ ఏం రావు మిక్సీలలో. ఓకే, మనం ఇప్పుడు వచ్చేసి ఈ ఓవర్లోడ్ స్విచ్ పోయింది కదా, దీన్ని ఒకసారి చేంజ్ చేద్దాం. మనం కొత్త స్విచ్ చేసి చూద్దాం ఒకసారి.
ఓకే, మన వచ్చేసి ఓవర్లోడ్ స్విచ్. ఇది వచ్చేసి భీమా గోల్డ్ కంపెనీ. మన దగ్గర ఉన్న మన దగ్గర ఉన్న మన దగ్గర ఉన్న వచ్చేసి భీమా గోల్డ్ కంపెనీ. ఈ ఓవర్లోడ్ స్విచ్ తీసి మన ఈ overload switch change switch change చేసుకుంటే సరిపోతుంది. జస్ట్ ఇది ట్వంటీ రూపీస్ ఉంటుంది అంతే. ఈ ట్వంటీ రూపీస్ కోసం మీరు తెలియకుండా మూడు వందలు నాలుగు వందలు ఐదు వందలు పెట్టాల్సిన అవసరం ఏం లేదు. మీరు దాదాపు ఇంకా చెక్ చేసుకుంటే సరిపోతుంది. ఎవరైనా తెలిసిన వారు, ఎలక్ట్రిషియన్ ప్లంబింగ్ తెలిసిన వారైతే, ఎలక్ట్రిషియన్ వర్క్ కొంచెం తెలిసి ఉన్న వారైతే ఈ ఓవర్లోడ్ స్విచ్ మీరే ఈజీగా చేంజ్ చేసుకోవచ్చు. దీనిలో ఏం లేదు, రెండు వైర్లు ఉంటాయి. ఈ వైర్లు తీసేసి స్విచ్ చేంజ్ చేసి మళ్ళీ మళ్ళీ ఈ వైర్లు ఎప్పటిలాగా సేమ్ పెడితే సరిపోతుంది. ఇలా లెఫ్ట్ రైట్ అనేది ఏమి ఉండదు. ఈ వైరు ఇటు అటు అటు ఇటు పెట్టినా కూడా పెద్ద ఏం ఏం కాదు, ఏం ప్రాబ్లం అనేది ఏమి ఉండదు. ఈ స్విచ్ అనేది ఇలా ఈజీగా వచ్చేస్తుంది. ఇది తింపుకోండి, ఇలా తింపేస్తే ఈజీగా వచ్చేస్తుంది. మీ పాత పాత స్విచ్ చూడండి ఒకసారి. ఇది వచ్చేసి బీపీఎల్ అని ఉంది. దీని మీద ఈ బీపీఎల్ అని కనిపిస్తుంది కదా, చూడండి బీపీఎల్ అని ఉంది. ఇది తీసేసి మనం కొత్తగా ఇప్పుడు మనం ఇది పెట్టాక భీమా గోల్డ్ అని భీమా గోల్డ్ అని ఎక్కించిస్తున్నాం. చూడండి, నట్ అనేది పాత ఉంటే సరిపోతుంది. ఇది పాత నట్ ఆల్రెడీ ఉంది కదా, దానికి మనం టైట్ చేసుకుంటే సరిపోతుంది. సింపుల్గా మీరు చేసుకోవచ్చు, సింపుల్గానే చేసుకోవచ్చు. ఇది స్విచ్ వచ్చేసి ఇక వేరే ఫీల్డ్ కాయలు కానీ ఆర్మేచర్ కానీ పోయిందంటే షాప్కి తీసుకెళ్ళాలి. మీకు స్మెల్ వస్తుంది. దాదాపు ఫీల్డ్ కాయలు పోయిందంటే మీకు స్మెల్ వచ్చిందంటే ఫీల్డ్ కాయలు పోయిందంటే ఈ ఓవర్లోడ్ స్విచ్ పోతే మీరు కూడా ఈజీగా చేంజ్ చేసుకోవచ్చు. ఇలా టైట్ చేసుకుంటే సరిపోతుంది. ఓకే, ఓవర్లోడ్ స్విచ్ అనేది చేంజ్ చేసుకున్నాం కదా, మనం ఒకసారి వైర్లు ప్రాపర్గా ఇప్పటిలాగా పెట్టి చూద్దాం. ఓవర్లోడ్ స్విచ్ అనేది కంప్లీట్ అయింది కదా, మనం చూసుకుని ఒకసారి ఓవర్లోడ్ స్విచ్ ఎక్కించిన తర్వాత మనకు వైరు లెఫ్ట్ రైట్ అనేది ఎటు పెట్టుకున్నా పర్లేదు, ఇటు అటు అటు ఇటు పెట్టుకున్నా ఏం కాదు. దీనికి లెఫ్ట్ రైట్ అనేది ఏముండదు. మనం ఇంకొక వైర్ వచ్చేసి ఫీల్డ్ కాయల నుంచి ఒక వైర్ వస్తుంది, అది ఒకటి పెట్టి చూసుకుందాం. ఒకసారి పెట్టి మీకు ఆన్ చేసి చూపిస్తాను. చూడండి, మనం ఒకసారి స్క్రూలు ఇప్పుడు పెట్టక ముందు ఒకసారి మనం చెక్ చేసుకుందాం. ఇలా పెట్టేసుకొని మనం డైరెక్ట్ ప్లగ్లో పెట్టుకుందాం. సిరీస్ అనేది అవసరం లేదు, సిరీస్ చెక్ చేసుకుంటే చేసుకోవచ్చు. దాదాపు మన ప్రాబ్లం తెలుసు కాబట్టి అవసరం లేదు. జీరోలో పెట్టుకోండి, జీరోలో పెట్టుకొని ప్లగ్లో పెట్టుకుందాం. ప్లగ్లో పెట్టుకొని చూడండి ఒకసారి. చూడండి ఆన్ అయింది కదా. మనకి ఓవర్లోడ్ స్విచ్ పోవడం వల్ల ఇది నడవలేదు. సింపుల్ చిన్న చిన్న ప్రాబ్లమ్స్ తోటి మీరు కూడా చేసుకోవచ్చు. చూడండి మీకు కనిపిస్తుంది కదా, చూడండి ఇలా ఈజీగా మీరే రిపేర్ చేసుకోవచ్చు ఇంటికాడ మిక్సీలను. చిన్న చిన్న ప్రాబ్లం చిన్న చిన్న ప్రాబ్లం వచ్చినప్పుడు మీరు చేసుకోవచ్చు. ఏమైనా పెద్దగా మీకు తెలియని తెలియని ఉంటే ఇట మాత్రం మీరు షాప్కి తీసుకెళ్ళండి. ఇలా చిన్న చిన్న కోసం షాప్కి తీసుకెళ్లాల్సిన అవసరం దాదాపు అయితే ఏం లేదు నేను అనుకుంటున్నాను. చిన్న చిన్న వీటి అవగాహన కూడా మీకు రావాలి. ఓకే, ప్రతి ఒక్క మిక్సీలో ఫీల్డ్ ఇలాంటి స్విచ్ అనేది ఉంటుంది. ఏ కంపెనీ మిక్సీలో అయినా ఇలాంటిది ఒకటి ఉంటుంది. ఈ ఓవర్ స్విచ్ అనేది ఉంటుంది. ఫస్ట్ అది ఒకటి చెక్ చేసుకున్న తర్వాత మీరు ఇలా పుష్ చేసుకుంటే సరిపోద్ది, ఏం అవసరం లేదు. మీరు డైరెక్ట్ ఒకసారి ఇక్కడ స్విచ్ ఉంది కదా, దీన్ని ఒకసారి ప్రెస్ చేసి మీ మిక్సీ నడనప్పుడు దీన్ని ఒకసారి ప్రెస్ చేసి మళ్ళీ ఒకసారి మళ్ళీ ఒకసారి స్విచ్ ప్లగ్లో పెట్టి ఆన్ చేయండి. అలా కూడా నడలేదంటే మీరు ఒకసారి ఓపెన్ చేయండి. ఫస్ట్ దీన్ని ఒకసారి చెక్ చేసుకుంటే సరిపోతుంది మనకు వచ్చేసి. ఓకే, మనకు దీని ప్రాబ్లం వచ్చేసి సాల్వ్ అయింది కదా. మనం మరొక వీడియోతోటి మీ ముందుకు వస్తాం ఫ్రెండ్స్. ఓకే, ఇలాంటి మంచి మంచి వీడియోల కోసం మన యొక్క ఛానల్ని చూస్తూ ఉండండి. అలాగే మన ఛానల్ని రెగ్యులర్గా ఫాలో అవ్వండి. మీకు రిపేర్ వర్కుల గురించి కానీ ఇంకా వేరే ఎలక్ట్రికల్ వర్క్ గురించి కానీ మొత్తం చెప్పడం జరుగుతుంది. మన వీడియోలో అన్నిటి గురించి చెప్పడం జరుగుతుంది.
Okay friends, bye bye. మనం మరొక వీడియోతో మీ ముందుకు వస్తాం ఫ్రెండ్స్.